బాండలు పెట్టాము, స్టవ్ వెలిగించాము, ఆయిల్ వేసాము. దాంట్లో తిరగమాత గింజలు కూడా వేసాము. అవి కొంచెం చిటపట చిటపట అయిన తర్వాత
ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు.
మూడు చిన్న ముక్కలు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆ మూడు యాడ్ చేసేసాం తిరగమాతలోకి. ఇప్పుడు మొత్తం కలిపెడుతున్నాం. ఉల్లిపాయ వేగుతూ ఉంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ కలిపాం. సాల్ట్తో పాటు పసుపు కొంచెం, ఒక చిన్న స్పూన్. ఇప్పుడు వేసిన ఉప్పుని పసుపుని ఒక్కసారి బాగా కలిపెట్టేసేద్దాం. కొంచెం బాగా మగ్గాలి. ఉల్లిపాయ కొంచెం రంగు మారుతూ వస్తూ ఉంది, వాడ్చినట్టుగా. ఇంకా కొంచెం పచ్చిదనం ఉంది, ఇంకొంచెం సేపు ఉంచుదాం. ఉల్లిపాయ బాగా వాడి దగ్గర పడుతూ ఉంది, మాడకుండా ఒకసారి కొంచెం అటు ఇటు అటు ఇటు. వంటలో ఏది మాడకూడదు, అది మన ఫస్ట్ రూల్. ఎవరు ఏం చేసినా మాడటం అనేది ఉండకూడదు. చికెన్ హాఫ్ కేజీ, ఇది ఫ్రెష్గా ఉంది. ఈ హాఫ్ కేజీ చికెన్లోకి ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకున్నాము. ఈ హాఫ్ కేజీ చికెన్లోకి తీసుకున్న ఈ పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం వంటని స్టార్ట్ చేద్దాం. సో ఉల్లిపాయ బాగా వేగేసింది. ఇప్పుడు దీంట్లోకి చికెన్లోకి కంపల్సరీ వేసేది ఒకటి ఉంది కదా, అది వేద్దాం. చికెన్లోకి కంపల్సరీ వేస్తామే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మనం ఇంట్లోనే చేసి పెట్టుకున్నాం, బజార్లోది కాదు. అల్లము వెల్లుల్లి మిక్సీలో వేసి పేస్ట్గా చేసి పెట్టుకున్నాం. దాన్ని వేసి ఆ అల్లం వెల్లుల్లి పచ్చిదనం పోయేటట్లుగా ఇక్కడ ఇంకొంచెం సేపు మనం వేయిద్దాం, ఫ్రై చేద్దాం.
మంట చిన్నదిగా పెట్టుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్టు ఆ ఉల్లిపాయతో కలిసి మగ్గుతూ ఆ పచ్చిదనాన్ని పోగొట్టుకుంటా ఉంది ఆ పేస్ట్. మధ్య మధ్యలో మనము ఇలా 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 కలిపెట్టుకుంటా దాన్ని మాడనీయకుండా చూసుకోవాలి. కలిపెట్టిన తర్వాత కొంచెం సేపు ఆ వెచ్చదనం దానికి తగిలేటట్టుగా అట్లాగే ఉంచుదాం. ఇంకా ఆ పచ్చిదనం ఏదైనా ఉంటే పోతా ఉంటుంది. మళ్ళా కలిపెడుతున్నాం.
పచ్చివాసన పోయిందా? చికెన్ పోయింది.
పచ్చివాసన పోయిందా లేదా? పచ్చివాసన పోయినట్టే ఉంది కదా. ఇప్పుడు అసలు ఇప్పుడు చూసారా, ఫ్రెష్ బా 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 beautiful, what a colour. Chicken వేసేసాం. అర్థమైందా ఈరోజు మనం ఏం చేసుకుంటున్నాము? చికెన్ అండి బాబు, చికెన్ అది.
మూత పెట్టి
సో ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ మసాలా బాండట్లో ఉన్నదానికి మనము అర కేజీ చికెన్ని దాంట్లో వేసేసి అటు ఇటు కలిపెట్టేసాము. ఇప్పుడు అది మగ్గాల, కాస్త ఉడకాల. అందుకోసము మనం మూత పెడుతున్నాం. చికెన్ లోపల మగ్గుతూ ఉంది కదా, మూత పెట్టేసాం కదా. ఇప్పుడు మనం మూత తీసి ఒక్కసారి, అబ్బో పొగలు వచ్చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు మొత్తం కిందకి పైకి పైకి కిందకి కలిపెడదాం. అదే కదా మనం చేస్తుంది. మొత్తం మసాలా అంతా ఆ ముక్కలకు పట్టేటట్లుగా మొత్తం సెట్ చేసేద్దాం. అది మరలా
ఆ వాటర్ పోయాక కారం వేస్తాం.
లోపలంతా అదిగో నీళ్లు ఉన్నాయి కదా, నీళ్లు ఊరాయి ముక్కలో నుంచి. ఆ వాటర్ అంతా పోయిన తర్వాత ఇంకా కారము మిగతా మసాలాలు ఏమైనా ఉంటే అవన్నీ వేద్దాం. అది మరలా మూత మామూలు పెట్టేశాం. చికెను ఇందులో ఉడికే లోపల పక్క స్టవ్ మీద చిన్న బుజ్జి పెట్టి బండల్ని ఇప్పుడు దాంట్లో చికెన్ కోసం రెడీ చేద్దాం. ధనియాలు,
3 టేబుల్ స్పూన్ టీ స్పూన్.
చిన్న స్పూనే, పొడుగ్గా ఉంది కానీ బుజ్జి స్పూను, దాంతో 3 వేసాము. అదిగో ఆ ధనియాలు వేసాం. దాంట్లోకి ఓ బుల్లి బుజ్జి కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్క, ధనియాలు వేసాము, చిన్న ఎండు కొబ్బరి ముక్క వేసాము. ఇంకా
లవంగాలు.
లవంగాల డబ్బాలో నుంచి లవంగాలు 3, 4, 5, 6, 7 ఎన్నో. అట్లాగే చెక్క, లవంగం, ధనియాలు, ఎండు కొబ్బరి వేసి అటు ఇటు ఇటు అటు నూనె వేయలా, డ్రైగానే వేయిస్తున్నాం. ఇప్పుడు దీన్ని పొడి చేసుకోవాలి. చిన్న జారులో వేసుకొని పొడి చేసేసుకుందాం. ఈ చికెన్లోకి వేయటానికి 4 పొయ్యిలు బిజీ బిజీగా ఉన్నాయి. ఇదిగో దీంట్లో చికెన్, ఆ పక్కది ఆ చికెన్లో కావాల్సిన మసాలా పొడి తయారీ, ఇందులో
చాలు. మెంతికూర పప్పు.
రోటీలోకి మెంతికూర పప్పు, ఇక్కడ అన్నం ఉడుకుతూ ఉంది.
అన్నం.
అన్నీ బిజీ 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 బిజీగా ఉన్నాయి. కానీ మనం ఈరోజు చూపిస్తున్నది చికెన్. అదిగో వేయిస్తా ఉన్నాం, వేయిస్తా ఉన్నాం. వేగండే వేగండే. మనం వేసిన వాటి కలర్ కొంచెం మార్పు వచ్చింది, మారితే చాలు. ఇదిగో ఆఫ్ చేసేసాం స్టవ్. ఆ వేగినంత వరకు మనకు చాలు అనమాట. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం. చల్లారి అప్పుడు ఇదిగో దీనికి మిక్సీ, దీన్ని తీసి ఒక చిన్న గిన్నెలోకి అలా వేసేసుకొని అంతే. చల్లారండి.
నీళ్ళు ఇంకా ఊరినాయి.
ఒకసారి చికెన్ సంగతి చూద్దామా? ఇంకా నీళ్లు ఉన్నాయి బా.
ఆ నీళ్ళతోనే ఉడికిపోతుంది.
మనం ఏమి ఎక్స్ట్రా యాడ్ చేయలేదు. ఆ చికెన్లో నుంచి ఊరిన నీళ్ళతోటే ఆ చికెన్ ముక్కల్ని ఉడికించేద్దాం. ఒకసారి నొక్కి చూసుకుంటే ఉడికిపోయిందా లేదా.
ఉడికిపోయింది మొత్తం. ఉడికిపోయింది.
ఇదిగో ఉడికింది కదా, అట్లా అనగానే కసక్కు దిగుతా ఉంది. బాగుందిలే, చూస్తుంటేనే అర్థమవుతుంది. పంటి కిందకి భలే పసందుగా ఉంటుందని అర్థమైపోతూ ఉంది. కొంచెం మంట పెంచాము.
ఉడికేసింది కాబట్టి ఇంకా నీళ్ళంతా తొందరగా ఆవిరైపోయేదానికి మంట పెంచి మూత పెట్టకుండా అలా వదిలేసాం. చిన్న మిక్సీ తీసుకున్నాం, మసాలాలు వేసుకునే మిక్సీ జారు. ఆ మసాలా జారులోకి వేసుకొని ఇప్పుడు zoo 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 why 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 అబ్బో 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 అయ్యో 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 అబ్బో కట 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 కట. ఆ చెక్క బాగా నలగల, 2-3 సార్లు అట్లా చేస్తే అప్పుడు దారిలోకి వస్తాయి. కొబ్బరి ముక్కలు ఎండిపోయిన డ్రై కొబ్బరి కదా, అందుకని ఒక పట్టాన మన మాట ఇంట్లో మళ్ళీ 2 సార్లు వేయాలి. అది అయిపోయినట్టేనా? సర్దుకుందాం, అయిపోయింది ఏదో కొంత. ఇంక ఇక్కడ నీళ్ళ సంగతి చూడాలి. ఓరే తొందరగా ఆవిరవ్వండి. అయిపోతుందిలే అయిపోతుందిలే, దగ్గర పడిపోయింది, గుజ్జుగా తయారవుతా ఉంది కదా. ఇందాక ఉప్పు వేసాం, పసుపు వేసాం మొదట్లో. ఇప్పుడు కారం గారిని ఇదిగో సీసాలో మంచి ఎర్ర కారం
2 టీ స్పూన్.
2 టీ స్పూన్లు వేసాం. ఆ కారాన్ని బట్టి ఘాటును బట్టి అది 2 3 ఎన్న అనేది. చూసారా, ఇందాటికి కారం పడంగానే ఎలాగ రంగు మారి మనకి భలేగా కనిపిస్తూ ఉంది కదా. అలా భలే.
చిన్న మూత పెట్టేసి.
ఇప్పుడు కొంచెం మంట తగ్గించాం, ఎందుకంటే నీళ్లు గీళ్ళు అన్నీ పోయినాయి కదా, మళ్ళీ పెద్ద మంట అయితే మళ్ళీ మాడిపోతుంది. అందుకని ఎప్పుడు కూడా చిన్న మంటలోనే వంట అంతా చేసుకోవాలి. అవసరమైనప్పుడు మాత్రమే పెద్ద మంట పెట్టుకోవాలి. సో దీనికి మూత పెట్టేసాం. ఇక్కడ జార్లో అది రెడీగా ఉంది. ఇంకా కొంచెం సేపటి తర్వాత కలుపుదాం.
ఇది ఇందాక మిక్సీ వేసాం కదా, ధనియాలు గరం మసాలా పొడి. ఇదేం పొడి?
జీలకర్ర,
జీలకర్ర పొడి. ఇది మిరియాల పొడి.
మిరియాల పొడి.
మిరియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాలతో వేసిన మసాలా పొడి, మూడు పొడులు దీంట్లో పడతాయి. అప్పుడు రుచి ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఒకసారి కలిపెడతామా? కారం వేసాం కదా, సో కారం, ఆ కారపు పచ్చితనం పోయి
ఆయిల్ సపరేట్ అయ్యేదాకా, ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కొంచెం
దాంట్లోంచి ఆయిల్ బయటకు వచ్చి సపరేట్ అయితే మనకి గ్రీన్ సిగ్నల్.
కొంచెం
ఇందాక మనం చిన్న జార్లో రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ పౌడర్. ఆహా, ఇవన్నీ వేస్తేనే కదా ఆ మజా. అందుకే పడిచేస్తారు. ఇవన్నీ వేసి వండిన చికెన్ కోసం జనాలు క్యూలు క్యూలు కడతారు కదా రెస్టారెంట్ల ముందు. సో ధనియాలు గరం మసాలా వేసాము. ఇప్పుడు జీలకర్ర పొడి కూడా కొంచెం యాడ్ చేద్దాం దీనికి. దానంత కాదు, కొంచెం. ఈ ఘాటు పడాలబ్బా. లాస్ట్లో మిరియాల పొడి వేసాం. ఆ మిరియాల పొడి అది పడితే భలే ఉంటుంది. అది మనం ఆమ్లెట్లో కూడా మిరియాల పొడి వేసుకొని ఆమ్లెట్ వేసుకుంటే ఆ రుచే వేరు. చూసారా, 15-20 నిమిషాల క్రితం ఎట్టుంది, ఇప్పుడు ఎలా ఉంది? మన మొత్తం ఇంట్లో ఎవరు పెట్టకుండా నేను ఒక్కడనే లాగిచ్చేద్దాం అనిపిస్తుంది. మగ్గుతా ఉంది. అన్ని పొడులు వేసి కలిపెట్టి మూత పెట్టాం కదా. ఇప్పుడు మూత తీసి ఒకసారి మళ్ళా చెక్ చేసుకొని కలుపుదాం. బాగుంది, బాగుంది కదా.
ఒక 2 నిమిషాలు.
కలర్ మారింది, మంచి రంగు వచ్చింది, బాగా ఉడికింది. టేస్ట్ సూపర్గా ఉంటుందని ముందే చెప్పేసుకోవచ్చు. మూత తీసినప్పుడు ఇందాక వాసన వచ్చింది, అబ్బా అద్దరిపోయింది అనుకో. ఈ లోపల మనం కొత్తిమీరని చిన్నగా కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం. అది కాస్త మగ్గి మూత తీసి ఈ కొత్తిమీరని దాంట్లో వేస్తే అంతే, రెడీ చికెన్ కూర రెడీ. అబ్బో అబ్బబ్బబ్బా, అరే ఒక్కదాన్ని మాత్రం జాగ్రత్తగా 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 చూసుకోవాలా. కొంచెం తగ్గింది, దాన్ని కలుపుతున్నాం. ఏంటి సాల్ట్, కారం ఎక్కువైనా తక్కువైనా లాగేయచ్చు, కానీ ఉప్పు మాత్రం తగ్గినా ఒప్పుకోరు, ఎక్కువైనా ఒప్పుకోరు. అబ్బో ఉప్పుతో డేంజర్. కొత్తిమీర యాడింగ్, కొత్తిమీర వేసేస్తున్నాం వేసేస్తున్నాం వేసేస్తున్నాం. కలిపేసి కొని దింపుకొని అన్నం రెడీ అయింది. అక్కడ అన్నం వేసుకొని తింటే ఉంటుంది. ఓ స్వర్గం. అబ్బా అలాగా అలాగా అలా ఆ కింద కొంచెం అట్ట ఇట్ట గీక్కొని అసలు ఆ అడుగు గుజ్జు వేసుకొని తింటే ఉంటుంది. ఎందుకులే, కొంచెం కారం కూడా ఎక్కువ, ఒక స్పూన్ ఎక్కువగా వేసుకున్నారు అనుకో, ఇంకా అసలు ఆ రేంజే చెప్పలేం. మరి అయిపోయిందబ్బా, మీరు రెడీయా? నేను రెడీ. ఇదిగో ఆపేస్తున్నా, అయిపోయిందో. చికెన్ ఫ్రై రెడీ. బౌల్లోకి తీసుకుందాం. అబ్బా చూడండి ఎంతసేపట్లో అయిపోయింది. అలా ఉల్లిపాయ వేసి అట్ట ఇట్ట ఇట్ట అన్నాము, దాంట్లోకి చికెన్ ముక్కలు పడేసాము, ఆ మసాలాలు నాలుగు దాంట్లో వేసి ఉప్పు కారం పసుపులు వేసి మూతలు పెడతా, మధ్యలో తీస్తా, కలిపెడతా. కళ్ళ ముందే ఇట్లా ఇట్లా అనుకునే లోపల అయిపోయి కూర్చుంది. ఇక్కడేమో అన్నం రెడీ అయింది. లీటర్ల మందే తింటమే.